ఈ నెల 29 సింగ్ హోటల్ జంక్షన్లో 18 వాహనాల దగ్ధంపై కేసు నమోదు. ప్రియుడు తనని మోసం చేశాడన్న కోపంతో ప్రియుడు బైక్నే కాకుండా మిగతా 17 బైకులకు నిప్పంటించిన బర్మా క్యాంప్ ప్రాంతానికి చెందిన యువతి. వివరాల్లోకి వెళ్తే జీవీఎంసీలో విధులు నిర్వహిస్తున్న భరత్ అనే వ్యక్తి తనను నమ్మించి మోసం చేశాడన్న విషయంపై భరత్ యొక్క బండిని తగలబెట్టడానికి చేసిన ప్రయత్నంలో అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న మిగతా బైకులకు కూడా నిప్పంటుకుంది. ఈ విషయంలో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి నిందితురాలను రిమాండ్కు పంపించడం జరిగింది.
టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈస్ట్ సబ్ డివిజన్లో సింగ్ హోటల్ జంక్షన్ దగ్గరలో ఉన్న ఒక గ్రూప్ హౌస్లో నిన్నగాక మొన్న ఎర్లీ మార్నింగ్ 4:30 అవర్స్లో ఒక ఫైర్ బ్రోక్అవుట్ అయింది. మేము మనకందరికీ తెలుసు, ఆల్రెడీ అది పేపర్స్లో వచ్చింది. ఆ ఘటనలో 18 వెహికల్స్ అంటే మోటార్ సైకిల్స్ కాలిపోయినాయండి. దానికి సంబంధించి అక్కడ గ్రూప్ హౌస్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మేరకు మా పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దానిపైన అది ముందుగా అది యాక్సిడెంటల్ ఫైరా లేదంటే ఏదైనా మిస్క్రియంట్ చేసింది అనేది మాకు క్లారిటీ లేదు. అక్కడ ఎవరు కూడా డైరెక్ట్ విట్నెస్లు కూడా ఎవరు లేరు. ఆ దగ్గరలో అంటే ఆ గ్రూప్ హౌస్కి సీసీటీవీలు కూడా లేవండి. అందువల్ల అది కొంచెం మాకు క్లారిటీ లేకపోవడం వల్ల అది ఫైర్ యాక్సిడెంటా లేకపోతే ఎవరైనా కావాలని చేసింది అనేది డౌట్ ఉంది. దర్యాప్తులో మాకు అది అనుమానం వచ్చి మేము కమాండ్ కంట్రోల్ ద్వారా మొత్తం సిటీలో చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీటీవీలన్నీ కూడా వెరిఫై చేశాము. వెరిఫై చేసి మన కాంటాక్ట్స్ ద్వారా దర్యాప్తులో అందరినీ విచారించగా అక్కడ అదే అపార్ట్మెంట్లో ఒక జి భరత్ అని ఒక అతను కుర్రోడు ఉన్నాడు. అతను ఆల్రెడీ మ్యారీడు. అతను జీవీఎంసీలో కాంట్రాక్ట్ లేబరర్గా కూడా పనిచేస్తున్నాడు. ఆయనకి ఒక ఆమెతో ఇల్లీగల్గా రిలేషన్షిప్ ఉందని సమాచారం వచ్చింది. దాని మీద అనుమానం వచ్చి ఆమె ఎవరు ఏంటనేది ఎంక్వైరీ చేస్తే ఆమె పేరు తెలిసి ఆమె గురించి మేము మా సతీష్ ఎస్ఐ గారు అండర్లో పార్టీలు వెళ్ళి చెక్ చేయగా ఆవిడని మేము పట్టుకోగలిగాము. అదే రోజు పట్టుకొని ఆవిడని విచారించగా ఆమె ముందు డినై చేసి తర్వాత సీసీటీవీ ఫుటేజ్లు ఆమె ఆ పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్నట్లు సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది సీసీటీవీలో. అందువల్ల అది చూడగానే సేమ్ ఆమె వెంటనే కన్ఫెస్ చేసింది, నేరము నేనే చేశానని. కారణం ఏంటంటే ఈ భరత్ అనేవాడు తనని సరిగ్గా పట్టించుకోవట్లేదని, నన్ను తనకు అన్యాయం చేశాడని, అతను ఈ మధ్య కొత్తగా ఒక బైక్ కొన్నాడని తెలిసి ఆ బైక్ని కాల్చి నష్టపరిచి అతనికి నష్టం కలిగిద్దామనే దురుద్దేశంతో ఆమె ఒక్కరితే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అక్కడ అది ఒక అగ్గిపెట్టి పెట్టి అగ్గిపుల్లతో ఆ బైక్ మీద ఉన్నటువంటి కవర్ మీద నిప్పు అంటించింది. ఆ నిప్పు అంటగానే ఆ బైక్ చుట్టుపక్కల, అంటే అది చిన్న సెల్లారండి, గ్రూప్ హౌస్, అందులో దగ్గర దగ్గర క్లస్టర్గా ఉన్నాయి బైక్స్ అన్ని ఒక దగ్గర ఉన్నాయి. సో అది అందువల్ల ఈ బైక్ కాలిన వెంటనే మిగతా బైక్లు కూడా నిప్పంటుకొని కాలిపోయి ఆ బైకులు కానుకునే సెల్లార్లో గ్రూప్ హౌస్ కాబట్టి ఫ్లాట్స్ కూడా ఉందండి. ఫ్లాట్స్ కూడా కింద 2 ఫ్లాట్స్ ఉన్నాయి. ఆ ఫ్లాట్స్లో కూడా మంటలు వెళ్ళి అక్కడ కూడా ఆ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కాలిపోయినాయి. పై ఫ్లోర్కి కూడా మంటలు వ్యాపించి అక్కడ కూడా కొంత హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ డ్యామేజ్ జరిగాయి. టోటల్గా 18 వాహనాలు కాలిపోయినాయి. ఆ ఇళ్లలో ఉన్న వస్తువులు కూడా కాలిపోయాయి. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా 19 లక్షలు డ్యామేజ్ అని చెప్పి ఇచ్చారు. అది ఇంకా డ్యామేజ్ కూడా ప్రాపర్గా ఎస్టిమేట్ చేసి ఉంటే ఇంకా ఎక్కువే ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. సో ఈ విధంగా ఆవిడని మేము ఇమీడియట్గా 12 గంటల లోపే ఆవిడని అదుపులోకి తీసుకొని అనుమానితుల్ని దర్యాప్తులో ఆవిడ నేరంగా ఒప్పుకున్నది. ఆవిడని కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయగా ఆవిడకి రిమాండ్ కూడా ఎంతవరకు ఇచ్చారు? 11వ తేదీ వరకు రిమాండ్ కూడా ఆవిడకి ఇవ్వడం జరిగిందండి.